ఇప్పుడు రాష్ట్రం మొత్తము చూపు మొత్తము జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వైపే. అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు హామీ నెరవేర్చాలని చెప్పేసి కూడా అన్ఎంప్లాయ్ యూత్ కూడా ఇప్పటి వరకు చాలా ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు, మీటింగ్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వం మీద ఎటువంటి చలనం కూడా రావట్లేదు అని చెప్పేసి ఇప్పుడు డైరెక్ట్ జూబ్లీ హిల్స్లో కూడా నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ చేసిన అభ్యర్థి కాశీనాథ్ మనతో ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. నా నామినేషన్ ఎందుకు వేయాల్సి వచ్చింది?
అన్న, 2.5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో 60 సంవత్సరాలుగా మా తల్లిదండ్రులు మోసపోయినరు. ఈ 2.5 సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ హయాంలోనే మా నిరుద్యోగులు మోసపోయినామన్న. ఎందుకంటే మా కన్నీటి గాథలు, మా కడుపు మంట, మా ఆవేశంతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో, ఎందుకంటే సోదరి సోదరులారా, ఈ 2 లక్షల ఉద్యోగాల పేరుతోటి ఇవాళ మేము మోసపోయినాం. ఒక యువకులుగా, విద్యార్థులుగా వీళ్ళు ఇచ్చిన హామీలకు మేము ఆకర్షితులై ఈ 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని మేము మోసపోయినాం. కాబట్టి మేము కరెక్ట్గా 4 సవాలు విసురుతా ఉన్నాం Revanth Reddy గారికి. మొదటి సవాలు, ఎందుకంటే నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిందా? మరి ఎంతమందికి ఇచ్చింది 2 లక్షల ఉద్యోగాలు? మరి ఎక్కడున్నారు మరి వాళ్ళు? మరి జిల్లాల వైజ్గా చూసుకుంటే నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారా? రెండో సవాల్, ఎందుకంటే నిరుద్యోగులకు ప్రతి విద్యార్థికి 3116 అనేటువంటిది నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు కదా, మరి ఇప్పటిదాకా 810 కోట్లు అనేటువంటిది రిలీజ్ అయింది. మరి ఇప్పటిదాకా ఎంతమందికి నిరుద్యోగ భృతి కింద మా నిరుద్యోగులు 30 లక్షల మంది ఎంతమందికి ఇచ్చిండ్రు, మరి ఎవరు దోచుకున్నారు అనేటువంటిది మరి తెలియజేస్తా అన్న. మూడవ సవాలు, ఎందుకంటే రాజు వికాసం పేరు చెప్పి 6,000 కోట్లు రిలీజ్ చేసిన ఈ ప్రభుత్వం మరి ఇప్పటిదాకా, ఎందుకంటే అప్లికేషన్ తీసుకున్న చాలామంది నిరుద్యోగులు కూడా అప్లై చేసిండ్రు, మరి ఎంతమందికి ఇచ్చిండ్రు? మరి 6,000 కోట్లు ఎవరి జేబులోకి పోయినా, ఎవరి ఇంట్లోకి పోయినా, ఎవరు దోచుకున్నారు? ఆ దోచుకున్న దొంగ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఎవరు అని మేము అడుగుతా ఉన్నాం. నిజంగానే ఉద్యోగాలు ఇచ్చి ఉంటే నిజంగానే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు మీరు ఏ విధంగా మోసం చేశారు? ఈ 3 సవాళ్లకు Revanth Reddy గారు సమాధానం చెప్తారా? ఎందుకంటే సమాధానం చెప్పరు. ఎందుకంటే అబద్ధాలు చెప్పింది కాబట్టి ఇవాళ నిరుద్యోగుల తరపు నుంచి మాట్లాడడానికి సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ జూబులతో తిరగడానికి కూడా ఆయనకు ముఖం ఏడబెట్టుకొని తిరుగుతాడో తెలియదు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఈ సవాల్ మేము ఏం చేస్తూ ఉంటాం, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ అభ్యర్థిని తీసుకొచ్చి 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినావా, లేకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చినావా, లేకపోతే రాజు వికాసం ఇచ్చినావా, లేకపోతే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినావా? మరి ఎందుకు ఈ హామీలను నెరవేర్చకుండా ఎందుకు పేద పిల్లలు అనేటువంటి పేద ప్రజలపైన ఎందుకు కక్షపూరితంగా హైడ్రా పేరు చెప్పి హైడ్రా పేరుతో వాళ్ళ ఇల్లులు ఎందుకు కూలుస్తున్నావు? ఎందుకంటే నిరుద్యోగులు మోసపోయినాం, ఎందుకంటే అక్కడున్న ప్రజలు కూడా మోసపోతూ ఉన్నారు. కాబట్టి హైడ్రా పేరుతోటి వేలాది మంది కుటుంబం యొక్క వాళ్ళ పెళ్ళం పిల్లలతోటి రోడ్డు మీదకి ఎందుకు విడిచినావు? మరి ఎందుకు లక్షల కోట్లు వేల కోట్లు మరి కబ్జా చేసిన వందలాది ఎకరాలుగా వేల ఎకరాలుగా కబ్జా చేసిన వాళ్ళ ఇల్లులు ఎందుకు కూల్చలేవు? మరి ఎంఐ పార్టీ అసదుద్దీన్ యొక్క కాలేజ్ను ఎందుకు కూల్చలేదు? ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఇల్లు ఇదే జూబ్లీహిల్స్లో, ఇదే స్లమ్ ఏరియాలో మరి మీరు కబ్జా చేసింది కదా, వాళ్ళ ఇల్లు మీరు ఎందుకు కూల్చలేరు? అంటే మా పేద పిల్లలు, మా పేద ప్రజలు మీకు చులకనగా ఉన్నారు కాబట్టి, మా నిరుద్యోగులు చులకనగా ఉన్నారు. వాళ్ళ దగ్గర మీరు వాళ్ళ ఇల్లు కూలిస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని భయమా? నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం దమ్ము ధైర్యం ఉంటే ఉన్నోళ్ళ ఇల్లు కూల్చండి, తర్వాత మా పేద పేద ప్రజల యొక్క ఇంటికి రండి, అప్పుడే మాకు ఓటు అడగండి, ఈ ప్రజలకు ఓటు అడగండి. ఇక్కడున్న 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి, మా తరపు నుంచి ఖచ్చితంగా ఇవాళ, ఎందుకంటే మేము బిచ్చం ఎత్తుకుంటున్నాం, బిచ్చగాల కంటే ఇవాళ మా పరిస్థితి దారుణంగా అయిపోయింది కాబట్టి మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బిచ్చం ఎత్తుకునేలాగా మేము ఖచ్చితంగా తీసుకొస్తాం. మిమ్మల్ని డిపాజిట్లు రానివ్వకుండా కూడా మేము ఒడగొడతామన్నటువంటి మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం.
ఏ విధంగా ప్రచారం అడగబోతున్నారు? ప్రజలు కూడా మీరు తిరుగుతూ ఉన్నారు కదా, ఏమంటా ఉన్నారు?
ప్రజలు కూడా ఎందుకంటే కొడక, ఎందుకంటే మేము మోసపోయినాం కొడక, మీరు కూడా మోసపోయిళ్ళు. ఎందుకంటే 4000 పింఛనిస్తాడు, ఆ దుర్మార్గుడు ఇవ్వలేడు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు, ఇవ్వలేదు. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు తప్ప, ఆ ఉచిత బస్సు ప్రయాణంలో కూడా కొట్లాట పెట్టిండు, ఆ కొట్లాటకే సరిపోతుంది తప్ప ఇవాళ మా తమ్ములు, మా అన్నలు కనీసం 10 రూపాయలు ఉన్న బస్సు ఛార్జ్ గత ప్రభుత్వంలో ఇప్పుడు ఎందుకు ఆ బస్సులో ఇప్పుడు 10 రూపాయల బస్సు ఛార్జు ఇవాళ ఎందుకు 60 రూపాయలు అయింది? మరి నువ్వు నిజంగానే బస్సు ఫ్రీ చేస్తే మరి మేమేం తప్పు చేసినాం? మా నిరుద్యోగులు ఏం తప్పు చేసిండ్రు? మేమెందుకు మా బతుకులు ఎందుకు ఆగా చేస్తున్నారు? మరి మేము నిరుద్యోగుల కోసం అందుకు బస్సు ఫ్రీగా ఇస్తలేవు, మరి మాకెందుకు ఏ పథకాలు ఇవ్వకుండా, కనీసం ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని ఎందుకు ఆగం చేస్తున్నావు? మా జీవితాలతో ఎందుకు Revanth Reddy ఇది చేసుకొని అడగడానికి వచ్చిన వాళ్ళ తర్వాత అభ్యర్థిని చూడకుండా కేసులు పెట్టి అనేక రకాల ఇబ్బంది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేస్తూ ఉన్నది? మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, నిరుద్యోగిగా, ఎందుకంటే నాకు ఉద్యోగం వస్తుంది, నేను ఎన్నో కళ్ళగొన్నా. ఎందుకంటే 2.5 సంవత్సరాల నుంచి, కనీసం 2.5 సంవత్సరాల నుంచి ఉద్యోగాల కోసం 4 గంటలకు లేచి పుస్తకాలతో కుస్తీపడి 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 కేవలం ఆ పుస్తకాలకు పరిమితమైన తప్ప ఉద్యోగాలు రానివ్వకుండా 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చలనం కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఈ రాష్ట్ర రౌడీలతోటి లేకపోతే గుండాలతోటి మా నిరుద్యోగుల పైన కక్ష పెట్టి మమ్మల్ని అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మిమ్మల్ని 2 లక్షల ఉద్యోగాలు వేస్తే సరే, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తే సరే, లేకపోతే మా 30 లక్షల డిమాండ్ ఉన్నాయి. 58 సంవత్సరాలు ఉన్న వయో పరిమితి 61 సంవత్సరాలు చేసిన తగ్గించాలి. ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలతోటి కానిస్టేబుల్ పోస్టులు, ఎస్ఐ పోస్టులు, గ్రూప్ 1 పోస్టులు, గ్రూప్ 2 పోస్టులు, జీపీఓ పోస్టులు, మళ్ళీ అనేక రకాలుగా పోస్టులన్నీ మీరు 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి మీరు న్యాయం చేసే విధంగా 2 లక్షల ఉద్యోగాలు వెంటనే ప్రకటిస్తే, వెంటనే మీరు ఇచ్చేస్తే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మేము తప్పుకుంటాం, మీ జోలికి రాము, మేమే మీకు మేము ప్రచారం చేస్తామన్న.
ఎటువంటి అంశాల మీద మీరు మేనిఫెస్టోలో పెట్టి ముందుకు వెళ్ళబోతున్నారు? ప్రజలు కూడా ఏమంటున్నారు మీ మేనిఫెస్టో మీద?
ప్రజలు కూడా ఇక్కడున్న జూబ్లీహిల్స్లో ప్రజలు కూడా మా తరపు నుంచి ఉన్నారు. ఎందుకంటే మేము వాళ్ళ కొడుకులమే, మేము వాళ్ళ తమ్ములమే. ఎందుకంటే మేము వెంట మేము ఉంటాం. ఖచ్చితంగా ప్రాణం పోయినా పర్లేదు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఓటేయం. ఖచ్చితంగా మీకన్నా ఓటేస్తాం తప్ప నిరుద్యోగులకు ఓటేస్తాం. హార్మోనియం గుర్తున్నది 37 సీరియల్ నంబర్ మీకేస్తాం బిడ్డ, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సచిన ఓటేయం. పింఛన్ ఇప్పటికే ఇవ్వలేదు కాబట్టి మా మేనిఫెస్టో ఒకటే, మీ ఇంటికి హైదరాబాద్ ఒకటి చూసుకునే బాధ్యత మాది. మీ కొడుకులకు మీ కూతురులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇప్పించే విధంగా, ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పించే విధంగా, ఉద్యోగ నోటిఫికేషన్ ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో, ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఎందుకు రద్దు అయినాయి, ఎందుకు నోటిఫికేషన్ రద్దు అయినాయి, మరి ఎందుకు 2 గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నారు, ఎందుకు గ్రూప్ 2 పోస్టులు అమ్ముకున్నారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం 30 లక్షల మంది నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి. ప్రతి అనేక రకాలుగా మా మేనిఫెస్టోలు ఉంటుంది. మేము గడప గడప వెళ్ళి చెప్పి వాళ్ళకు వివరిస్తాం. వివరించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిపాజిట్లు రానివ్వకుండా ఓడగొడతాం.
ఇప్పటికే దాదాపు దగ్గర పడిన పరిస్థితి, 10 రోజులే ఉన్నది. ఎట్లా తిరుగుతూ ఉన్నారు? ప్రజలు ఏమంటా ఉన్నారు?
సార్ ఒకటి, మేము నిరుద్యోగులతో తరపు నుంచి పోరాడుతున్నాం సార్. నేను ఒక నిరుద్యోగినే. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎలాంటి ఉద్యోగం లేదు. అంతో కొంత ఉద్యోగం వచ్చింది, కేవలం నిరుద్యోగ పోరాటాలలో వచ్చింది ఆ ఉద్యోగాలు. ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు. కేవలం మేము పోరాటం వల్ల అంతో కొంత. అందులో కూడా మీరు అమ్ముకుంటే ఎటు వెళ్ళిపోతారు? ఎంతోమంది పేద ప్రజలు ఉంటారు, పేద పిల్లలు చదివే వాళ్ళు. మీరు ఉద్యోగాలు అమ్ముకుంటే మాకు ఎక్కడి నుంచి వస్తుంది?
ముఖ్యంగా ఎస్సీ, ఎస్సీ, బీసీ వీళ్ళే విద్యార్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళు మెంబర్స్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి.
అదే అది మేము జూబ్లీ హిల్స్ ప్రజలకు ఒకటే వేడుకుంటున్నాం. ఇన్ని రోజులు ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు, ఈ రోజు నిరుద్యోగులను గెలిపించండి. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. మేము కూడా నిరుద్యోగులే, మాకు ఉద్యోగాలు లేక బాధపడు. ప్రతి ఇంటికి ఒక నిరుద్యోగి ఉన్నాడు. సో మీ పిల్లలు కూడా ఉద్యోగాలు రావాలంటే మేము నామినేషన్ వేసామండి మా తరపు నుంచి నిరుద్యోగ అభ్యర్థిగా. సో నిరుద్యోగులు గెలిపించాలని కోరుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మాకు మీ అంత సత్తా లేదు, డబ్బులు లేవు మా దగ్గర. మీ అంత ప్రచారం చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు. మీరంటే రాజకీయ పార్టీలు కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉంటాయి. మాలాగా మీలాగా మేము మైకులు పెట్టి వాడావాడ మేము తిరిగేంత లేదు సార్ మాకు. అదే నేను అదే కోరుకుంటున్నాను. Thank you.
OU నిరుద్యోగ జేఏసీ నుంచి కూడా మనతోటి సోమేష్ కూడా ఉన్నాడు. ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఎందుకు నామినేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది? జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా మీరు ఎందుకు ప్రచారం చేయాల్సి వస్తుంది?
ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఇక్కడ జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో మేము పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మాకు రావాల్సిన 2 లక్షల ఉద్యోగాలు ఈ ప్రభుత్వం భర్తీ చేయకపోవడం, అదేవిధంగా చూస్తే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి జూట హామీలు ఇచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఎంతో కష్టపడి ప్రతి గ్రామ గ్రామాలలో తిరిగి మా ఆదిలాబాద్ జిల్లాలో కానీ ప్రతి జిల్లాలో మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి కష్టపడి తెచ్చుకుంటే మా నిరుద్యోగుల పక్షాన మాకు ఉద్యోగాలు వస్తాయని ఆశతో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ తీసుకొస్తే మాకు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఒక 5,000 పోస్టు కూడా తన ఆర్థిక ఆమోదం నుండి తెలిపకపోవడం వలన మేము ఈరోజు అసెంబ్లీలో ఒరి దిగడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులకు ఇప్పటి వరకు తమ స్వతహాగా స్వతహాగా చూస్తే 5,000 నోటిఫికేషన్లు మాత్రమే భర్తీ చేశారు. మిగతా 1,80,000 పోస్టులు ఎక్కడ పోయినాయి? మరి ఇన్ని పోస్టులు ఖాళీ ఉండగా కూడా ప్రభుత్వం ఎందుకు భర్తీ చేయడం లేదు? ఆ ప్రభుత్వ జూటా హామీల వల్లనే మేము ఈ ఓరిలోకి దిగడం జరిగింది. మా నిరుద్యోగుల పక్షాన కాశీనాథ్ కోసం ప్రతి జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో ప్రతి అడుగు అడుగున తిరిగి మేము గెలిచే విధంగా మేము ప్రతి ఒక్కొక్క ఇల్లు విడిచిపెట్టుకున్న ప్రతి తిరిగి మేము విజయం సాధిస్తామని నేను నిరుద్యోగుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు తిరుగుతూ ఉన్నారు కదా, ప్రజలు ఏమంటా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కావచ్చు, నిరుద్యోగుల గురించి కావచ్చు ముఖ్యంగా?
ఒకటే అండి, ప్రజలకు నేను చెప్పేది, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం జూటా హామీలను నమ్మి మేము మోసపోయాము. జూబ్లీ హిల్స్లో జూటా హామీలను చూసి దయచేసి మీరు కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, వాళ్ళు చెప్పే మాటలను నమ్మి మోసపోకండి అని. మేము ఇక్కడ మోసపోయి ఇక్కడ మేము ఎంత బాధపడుతున్నామో అది మా బాధ మాకు తెలుసు. కాబట్టి నేను ఇక్కడ ఉన్న అసెంబ్లీ ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రజలు తెలియజేసేది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగుల పక్షాన కానీ మరియు 6 హామీలలో గ్యారంటీని పకడ్బందీగా అమలు చేసి ఇక్కడ ఇప్పటి వరకు ఒక్క అసెంబ్లీ ఒక్క హామీలు కూడా పర్ఫెక్ట్గా నెరవేరలేదు. కాబట్టి ప్రజలు ఇప్పటికి కూడా మోసపోకుండా ఖచ్చితంగా ఓడించే ఆలోచనలో ఉండాలని ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను.